నువ్వు పొడి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను. నువ్వులు ఒక 100 గ్రాములు నువ్వులు తీసుకున్నాను నేను.
ఓకే.
నేను ఎండుమిర్చి ఒక 20 కాయలు తీసుకున్నాను. ఘాటును పెట్టి వేసుకోవచ్చు. నేను 100 గ్రాములకు ఒక 20 కాయలు తీసుకున్నాను.
హ్మ్.
కొంచెం చింతపండు 2 పిక్కల చింతపండు తీసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. ఒక ఎల్లిపాయ రేకు తొక్కలు వేసి ఎల్లిపాయలు ఒక రేకు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను.
ఓకే.
ఇందులో తగినంత సాల్ట్ వేస్తాను. తయారు చేసుకుందాం నువ్వుల పొడి.
హ్మ్.
కావాల్సిన పదార్థాలు ఇవి.
ఓకే.
ఈ పెనం పెట్టించండి వేపుకోనికి.
ఓకే.
ఎండుమిర్చి వేస్తాను. కొంచెం వేగాక కొంచెం వేస్తాను. కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు నువ్వులు వేస్తాను. కరివేపాకు వేస్తాను. జీలకర్ర, నేను ఇందులో ఆయిల్ చెప్పడం మర్చిపోయాను. వేరుశనగ నూనె కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. నేను ఆయిల్ ఏంటంటే నేను చెప్పే ఐటెంలో ఆయిల్ మిస్ అయ్యింది. 2 స్పూన్లు వేరుశనగ నూనె వేసుకోవాలి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు వేయలేదు కదమ్మా నువ్వు?
ఏం లేదు, కొంచెం ఫ్రై చేశాక వేయాలి.
ఓకే.
నేను చూపించేటప్పుడు చూపించాను.
వేసేటప్పుడు అయితే వివరంగా చెప్దామని అంటారు.
ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను.
హ్మ్.
2 స్పూన్లు వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను దీన్ని.
ఓకే.
ఎల్లుల్లిపాయలు తక్కువ తీస్తాను. చింతపండు కూడా ఒక్క పిక్క అంతే, ఎక్కువ కాదు. ఇలా వేగిపోయి కదండి, ఇలా వేగిపోయి పక్కన తీసేస్తున్నాం.
అవును.
నువ్వులేస్తున్నావా అత్త?
నువ్వులు వేస్తున్నాను ఇది. నువ్వులు కూడా కొంచెం వేపుకోవాలి.
ఓకే.
పచ్చివాసన పోయే వరకు వేపుతాను.
హ్మ్.
అందులో కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటాను. నువ్వులు కొంచెం వేసుకుంటే దారగానే పచ్చివాసన ఉండదు.
హ్మ్.
నువ్వుల పొడి చాలా మంచిది కూడా. పొడి
హ్మ్.
ఈ పొడి కర్రీలో గట్రా వేసుకోవచ్చు, మనం రైస్లో వేసుకుని కూడా తినచ్చు. రైస్లోకి మనం డైరెక్ట్గా రైస్లో వేసుకుని తినచ్చు, దోశల్లో, రైస్లో, ఇడ్లీల్లో కూడా నువ్వు పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. దీనివల్ల
హ్మ్.
ఇవన్నీ పాతకాలమే కదా.
హ్మ్.
నువ్వులు మన నువ్వుల నూనె అది ఎక్కువ వాడతాం కదా, నువ్వుల నూనె. అలాగే ఇలా నువ్వు పొడి కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
పొడికి మిక్సీలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కూడా తగినంత ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది మిక్సీ పడుతున్నాను కదా.
ఓకే.
ఇప్పుడు ముందు ఎనిమిదిగా ఎలా ఆడుకోవాలో. ఇప్పుడు ఇందులో నువ్వులు వేస్తున్నాను.
ఓకే.
మిక్సీ పట్టుకుని ఒక దాంట్లో తీసుకొచ్చా, ఇలా ఆడుకోవాలి.
ఓకే.
సరే, దీన్ని నువ్వుల పొడి తయారైపోయింది. అలా వచ్చింది చూసారు కదా, నువ్వుల పొడి ఇలా తయారు చేసుకోవాలి. మనకు అలా వచ్చిన కూడా ఇలా ట్రై చేసి లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. రైస్లో ఇలా ఒక ముద్దలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి ఇది కూడా బాగుంటుంది. కారం పొడి ఇలాగా నువ్వులతో చేసుకోవాలి పొడి.
ఓకే అత్త. మీరు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.